అడ్డం లేదు, కడుక్కో. అక్కేదిరా అన్నాడు నడిచి.
ఎక్కడికే నడుస్తాం కాల్చుకోవాలి అలా.
అక్క వెనకాల ఉందా? ఇందా నడు. ఇదేంట్రా ఎంత బరువు లేదు. అయ్యో పట్టుకెళ్ళి. యాస్మిని ఒక్కోసారి మాతో సరదాగా మమ్మల్ని సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. నిన్న కాదు మొన్న అనుకుంటా, మొన్న ఎరా నరేంద్ర వెళ్దామా? మొన్న నేను సత్యవతి లోన మంచం మీద కూకున్నాం. యాస్మిని ఏమో స్నానం చేస్తాక రెడీ అవుతుంది. నేను అమ్మ బయటకు వస్తావమ్మా నడువు నువ్వు వెళ్ళి స్నానం చేయన్నాను. అయితే నేను వెళ్ళను అమ్మ నువ్వు రండి అని కేకేస్తుంది నన్ను సత్యవతిని యాస్మిని. అయితే నడవరా వస్తాము వీడియో పెడుతున్నానని చెప్పాను నేను. అయినా సరే వినలేదు, నువ్వు రావాలి రావాలంది. నడవరా అని గట్టిగా కసురుకున్నాను. అప్పుడు యాస్మిని ఏం చేసిందంటే, అదిగో మా నాన్న నన్ను కసురుకుంటాడా అని నేను ఆ గదిలో కూకుంటే యాస్మిని బయటకు వచ్చి ఇది ఇక్కడ మెయిన్ కట్టేసింది, ఇది కట్టేసింది. కోపం వచ్చేసి ఇది కట్టేస్తే మొత్తం ఆగిపోయింది. ఆ గదిలోది లైటింగ్ మొత్తం ఆగిపోయింది. ఏంటబ్బా లైటింగ్ అంతా ఆగిపోయిందని వచ్చి చూస్తే యాస్మిని బయట కట్టేసింది.
అలాంటి పనులు చేస్తుంటది యాస్మెని ఒక్కోసారి. కోపం వాళ్ళ అమ్మలాగా. ఏ సత్యవతి, ఏమే, ఇదిగో బయట బకెట్ ఉంది, వెళ్ళరా ఒకసారి బయటికి రా. వస్తున్నావా? ఓయ్, ఏమే, నేను ఒకసారి నీకు మాట చెప్పి నేను వెళ్ళిపోతాను, రావే కతి. బయట బకెట్ ఉంది, ఆ కాసిన నీళ్ళు వంగ మొక్కలు పోసేసి బకెట్ లోనకి తెచ్చేసుకుని నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. కొయ్యలగూడెం వెళ్ళి వచ్చేపాటికి ఒక గంట ఆడుద్దిలే. చెప్తానుగా వచ్చాక. వెళ్ళరా నరేంద్ర. బాయ్. వెళ్ళ. ఈ బకెట్ తీసేయ్. నిన్న జ్వరం వచ్చింది కదా, నా ముఖం చూసారా పీకిపోయింది బాగా. ఎందుకంటే జ్వరం వచ్చిన కాడ నుంచి సరిగ్గా అన్నం అయితే తింటలేదు, అందుకనే ముఖం బాగా పీకిపోయింది అనమాట. అరే నరేంద్ర, కన్నాపురం లైన్కి తిప్పిన తర్వాత ఫస్ట్ బజారే. ఫస్ట్ బజార్లో కర్రీ పాయింట్ ఉంది కదా, కర్రీ పాయింట్కి ఆపోజిట్లో DTDC courier తీసుకునేది ఉంది, అక్కడికి వెళ్ళనిచ్చి. అర్థమైందా?
అటు రెండు వెళ్ళొచ్చు, ఇటు రెండు వెళ్ళొచ్చు.
ఎటైనా వెళ్ళచ్చు. అవన్నీ వద్దు, ఈ లైన్కి వెళ్ళనిచ్చి. కుదురుగా వెళ్ళని, కంగారేం లేదు. ఈ సందే.
అలాగా ఆపే ఇదే. ఏంటి కొరియర్ వచ్చింది చూడండి. దుద్దే సత్యవతి.
గుడిసే.
దుద్దే అండి.
ఏమొచ్చిందన్నా? 5 స్టార్ లోనా?
కాదండి.
ఎటు?
హాల్ పక్క అంటే ఆఫ్ చేయి. లోనకి వెళ్దామా? వద్దులేరా, లోనకి ఎందుకు, అలాగ ఆఫ్ చేయి. అలాగ ఉంది. వెళ్ళొచ్చు.
చేసాడని ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాయి సార్ ఇందులో మరి.
అదేలే.
ఆరెంజ్
ఇలా ఆపే. ఇదేంటి సత్యవతి? సరే వెళ్తావా ఇంటికి? సరే జాగ్రత్త. సరే అయితే. ఇందా నడు. అమ్మేదిరా సత్యవతి. ఓపెన్ చేయనివరా తెలుస్తుంది నాకు మట్టుకు ఏం తెలుసు. నడు లోనకు నడు. అక్కేదిరా? ఏమోరా సాగదీసి బాగా చెప్తున్నా. మిషన్ కత్తిరి ఎక్కడ ఉందో చూడు. లోనకు నడు రాజు. ఒరే అలా సేకూడదు అలాగ.
పాట పాడుతున్నాడా ఇగో?
పాడతాడా?
ఏం చెప్పు.
ఏంటో చెప్పింది అంటున్నాను. అటండి.
ఆగు, ఓపెన్ చేస్తే నాకు సౌండ్ రాకుండా ఓపెన్ చేసేసుకో. నేను చెప్పాల్సిన నేను చెప్పేసుకుంటాను. విశాఖపట్నం నుంచి మాకు గిఫ్ట్ అయితే వచ్చిందండి. అంటే మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ ప్రేమతో పంపుతారనమాట. మేము కాదన్నామనుకో మళ్ళీ వాళ్ళు పాపం బాధపడతారు. ఇప్పుడు మా ఇంట్లో మొత్తం నలుగురు ఉన్నాం. నువ్వు ఇప్పేసుకో, నువ్వు సౌండ్ చేయకుండా ఇప్పేసుకో, నేను చెప్పేది నేను చెప్పుకుంటాను. మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం కదా, మా నలుగురికి ఎవరికి వాళ్ళే సెపరేట్గా ఫ్యాన్స్ అయితే ఉన్నారనమాట. ఇప్పుడు ఆదిత్య ఉన్నాడు. ఆదిత్య కొద్దిగా అంత అందంగా ఉంటాడు. వాడు చేసే తుంటరి పనులకి అదేంటి వాడు చేసే తుంటరి పనులకి ఆదిత్యని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే సత్యవతి సక్కగా నవ్వుతూ ఉంటుంది, చక్కగా ఇంటి పనులన్నీ చేసుకుంటుంది, సైలెంట్గా ఉంటుందని సత్యవతిని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే నేనేదో అందంగా ఉంటానని ఇష్టపడతాం కాదండి. యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నా సరే, యూట్యూబ్లో నుంచి డబ్బులు వస్తున్నా సరే, ABBULU ఎప్పుడు ఇంటికాడ ఉండడు, చక్కగా కష్టపడతాడు, ఇంట్లో బాధ్యతగా ఉంటాడు, అన్ని పనులు సక్రమంగా చేస్తాడని నన్ను ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సౌండ్ చేయకు. తర్వాత ఇక యాస్మెని చక్కగా చదువుకుంటుంది, హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది, ఎక్కువగా మాట్లాడదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఆ కారణం చేత యాస్మిని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. యాస్మిని ఇష్టపడే వాళ్ళు అదే యాస్మిని ఎంతలా ఇష్టపడతారంటే, మనకి తమిళనాడులో మనకి ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. తనకి వయసు వచ్చేసి 45 నుంచి 47 సంవత్సరాలు ఉంటాయి. తనకి యాస్మిని అంటే ఎంత ఇష్టం అంటే, యాస్మిని ఫోటో వచ్చేసి తన ఫోను స్క్రీన్ మీద పెట్టేసుకున్నాడు. ఇదిగో ఇలాగా.
పార్సల్ నీకు కదా అక్కడ.
అక్కకి రా ఆడుకుంటాకే. స్లోగా లాగు.
గిరిగిద్దులు సగ్గ యాస్మెని అంత బాగా ఆడుకుంటుంది కదా బయట, ఈ పొయ్యి మీద పెట్టుకుని.
ఇవి కప్పులు.
కప్పులు, ఈ కప్పులు, సాసర్లు. ఇదేమో జగ్గు మంచినీళ్ళు పోసుకోవడానికి.
ఇది బాస్కెట్.
ఇది బాస్కెట్ ఇది. ఓ కట్ చేసి చెప్తాను, ఎలాగ ఆడుకుంటుందిగా కట్ చేసి. ఇదిగో ఇక్కడ వరకు కట్ చేయి, మళ్ళీ ఇవన్నీ ఇందులో వేసుకోవడానికి కవర్ పని చేస్తాయి. ఇది పైకి తీసి. ఆ చిన్నపిల్లలకే తెలుసు అటువంటి అది.
తినుది.
కట్ చేయాలనుకుంటా.
కట్ చేయకు.
కింద ఆదిత్య, అలా కింద చూసావా? ఎలాగైనా ఆడు ఆడుకునేవాడు కాబట్టి ఆడికే తెలిసినాయి అవి, మనకు తెలవలేదు. స్లోగా తీ అమ్మ ఆదిత్య. ఎదురా. గ్యాస్ పొయ్యి బిగించేస్తున్నాడు అప్పుడే.
ఇదిగో గ్యాస్ బండ.
ఆగు ఒకసారి ఆగు. ఆగరా ఒకసారి ఆగరా, సెట్ చేయనివరా. కానీ పిల్లలే బాగా సెట్ చేస్తారు ఇది. ఇది గ్యాస్ బండ.
అదిగో నీళ్ళు అసలు చూడు.
కాదు, ఇది గ్యాస్ పొయ్యి, ఇది గ్యాస్ బండ. ఇది నీళ్ళు పోసుకునేది. దీని మీద గిద్దులా? ఆహా, వంట చేయడానికా? 4,000. ఆగరా, సెట్ చేయనివరా ఆదిత్య.
అన్నం ప్లేట్లు.
అన్నం ప్లేట్లా? ఇది మూగుడా?
ఇదిరా.
ఆగరా ఊరే, ఆయన చిక్కులు ఒకరు చేయకురా. ఇలాగా. బాగుంది. ఆగండి. ఆహా, అందులో తింటామమ్మా ఆదిత్య ఇలాగా.
ఒకసారి ఉండు, వెళ్ళి నీళ్ళు వస్తాను. ఇందులో ఏదో గుడ్డ ఉంది.
గుడ్డ?
పొయ్యి అంటిద్దామని వచ్చాను, డబ్బులు తెద్దామని. అది కదా ఏంటి?
ఇది గుడ్డే ఇది. ఇదేంటి ఇందులోకి ఎలాగొచ్చింది ఆయన ఇది? ఏం గుడ్డు అసలు ఇది?
తెలీదు.
కోడిగుడ్డు కాదు కదా ఇది. కోడిగుడ్డు అని అంటావా?
నాటుగుడ్డ.
కోడిగుడ్డు లాగానే ఉంది ఇది. నాటుగుడ్డే చిన్నది ఎట్టిందంటావా?
కాదు.
ఇందులో పడిందంటే నువ్వు ఈ డొప్పలు తెచ్చేటప్పుడు అక్కడన్నా ఎత్త ఉండాలి నువ్వు. లేకపోతే ఏమన్నా ఇదిగో దీని మీద నుంచి పెడితే ఇందులో పడినా సరే బద్దలైపోద్ది కదా. మరి ఎలాగెట్టింది ఇది?
తెలీదు. సరే పాడే.
నేను డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి నాకు ఇంజక్షన్ ఉంది, చేయించుకుని వస్తానా. ఈ లోపు అన్నం వండే పచ్చి పులుసు నేను వచ్చాక చేద్దా. నేను వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని వచ్చేస్తాను. ఆడుకుంటున్నారా? యా నిద్రాడిపోయాడా?
నిద్ర స్నానం చేసి నువ్వు వచ్చానని యాక్షన్ చేస్తున్నాడు.
ఆయ్ దా లోనకి రా. పండు మాయా. యా ఏమైంది? ఆహా, కూర్చోండి. సత్యవతిరా. వస్తున్నావా? చేపలు వెళ్ళరా సార్. ఈ చేపలు పచ్చి పులుసులో నంచుకుంటే చాలా బాగుంటుంది. మొన్న పచ్చి పులుసులోకి ఎక్కువ చేపలు తేలేకపోయాను కదా, ఈసారి తెచ్చాను. ఎంత బాగున్నాయో చేపలు.
ఈసారి తెచ్చావు, నువ్వు తినొచ్చా?
ఏమో
ఈ కాదు తెచ్చుకుని
మొన్న తెచ్చిన ఇయ్యే నేను, చాలా బాగుంటుంది.
కాదు
ఇయ్యేనే మొన్న తెస్తాం కాదు, చిన్న సైజు, మొన్న నేను తెచ్చిన పెద్ద సైజు.
మరి పెద్ద సైజే తేపావా?
లేవంట, మనం అనుకున్న దొరుకుతాయి ఏంటి?
సరే అయితే
పచ్చిపులుసు చేసేస్తావా? ఉందా?
వంకాయలు కొయ్యాలి.
ఎప్పుడు కొత్త అవి వేసి కోసేస్తావా?
ఐదు.
ఎప్పుడు వేస్తావి?
ఇది ఏగాక
వేసేయి.
అబ్బా వేగాలి.
అయితే కోసే అయితే.
నాన్నగారు చేతి ఆగు వేద్దాం.
ఉప్పు వేయా కదా అంత, అప్పుడు దాకా ఆపాలంటే కుదరదు.
అయిపోయింది.
టమాటాలు వేసే అయ్యా ఇది కానీ
టమాటాలు వంకాయలు ఒకసారి వేసేయచ్చు. కోసేస్తాను అప్పుడు. గట్టి
నువ్వు ఇలా సిమ్లో పెడితే అవి ఎప్పటికీ మగ్గుతాయి అయ్యి.
మగ్గుతాయి.
కోసేకాయలు కదా లేత మంచిగా కోసుకోవాలి.
లేత.
వీడియో చూపించేటప్పుడు ఇలా కుక్కమూతి కాయలు అందంగా లేని కాయలు కొత్తవే.
ఏందా?
తెలిసి తెలియకుండా మాట్లాడతాం.
బయట వాళ్ళ చర్చలే అంటే
మాట్లాడుకుంటున్నారు వీళ్ళు.
బయట ఇద్దరు పండిమాయను గంగమాయ కుర్చీలు కూకుని అంటే మంతనాలు చేస్తున్నారా?
రైతుతో మాట్లాడుతున్నారు.
మన ఇల్లు ఈ చివరైంది కదా, ఎవరన్నా వచ్చి ఏదైనా మాట్లాడకుండా కానీ దేనికైనా ఇక్కడికి వస్తుంటారు. మరి ఆదిత్య సౌండ్ తగ్గించరా.
వెల్లుల్లి పొలాలు ఇటు అక్కడ కింద బల్ల మీద, బల్ల కింద ఒక పాయ చాలు.
ఎక్కడ? ఇదిగో కొద్దిగా చెయ్యి ఎడంగెట్టు. అంతేనా ఇంకేమైనా ఉన్నా వేసి?
అంతే. తెచ్చావమ్మా
ఏంట్రిది?
పప్పు పప్పు అయిపోయింది.
కందిపప్పు అయిపోయిందా? కందిపప్పు ఇదివరకు తెచ్చింది.
అయిపోయింది.
మరి నాకు చెప్తున్నా అయితే ఇప్పుడు నేను కోయిగూడ వెళ్ళని తెచ్చేద్దును. కానీ అటువంటివి చూసుకో, ఆ తిరిగితే అట్లా ఉండవు.
తిరుగుతానంటే నిన్ను నేనేదో అడిగితే అంత లెక్క నేను తిరగలేను నీరసం మీద అన్నావు.
అది నిన్నది, ఇవాళ కాదు.
నిన్నేం కాదు, ఇందాకడే.
ఆహా, పందు పొలాలా? పందు పొలాలు నీరసం మీద చెట్టు ఎలాగ ఎక్కుతారు అసలు?
పందు పొలాలు కూడా కాదు,
ఆ? గోరింతాక?
గోరంట కూడా కాదు.
ఆ? మరి ఇంకేంటి?
ఇందాక నేను ఏదన్నా అడిగాను.
అదేనా పొలం నుంచి
చింతపండా?
వస్తా వస్తా అదేంటి గోరింతాకు కోసుకురామన్నా, పందు పొలాలు తేమన్నా. అమ్మో నేను ఈ జ్వరం మీద చెట్టు ఎక్కలేను అన్నాను అంతే.
నేను దెబ్బ
ఉం? ఏంట్రా?
దెబ్బ.
తగ్గిపోయింది.
తగ్గిపోతే ఏముండదు, మొన్న టీటీ ఇండేషన్ చేయించానుగా, ఏం భయం లేదు.
తినేసింది ప్రాణ.
అమ్మో ఇది రుబ్బేసిన తర్వాత ఇలాగైపోద్ది అంటే కెమెరాకి టమాటా రుబ్బిన అలాగే అయిపోద్ది.
ఎలాగైంది? ఆగుతలే.
నా వాట్సాప్.
అమ్మా.
ఎవరు?
డబ్బులు.
వెళ్ళి పిల్ల, అలాగెళ్ళు. ఎవరు?
ముందు ఇది అవనయ్యా, తర్వాత వెళ్ళి కానీ.
డబ్బులు.
నేను వెళ్తున్నా, నీళ్ళు పడుతున్నా. 8 పావుతక్కువ 8.
8ంటికి ఫ్రెండ్స్ వస్తుంది. చెప్పాడు తమ్ముడు నాకు. మరి వాళ్ళ దగ్గర కూర్చుంటారే? ఎవరి దగ్గర కూర్చుంటారు? నాకు ఎల్కేజీ చెప్పలే సంపత్ కూడా ఉంటాడు. నా క్లాస్ అన్నీ అయిపోయాక మా దగ్గర కూర్చోబెట్టు.
ఉల్లిపాయ వేస్తాను. ఉల్లిపాయ.
ఆ ఉల్లిపాయ కోసేసుకుని రెడీలో పెట్టుకోవాలా వీడియో ఆన్ చేసినప్పుడు.
నాన్న, నీకు జ్వరం కదా, తెచ్చా.
నాకు జ్వరం కానీ ఈ ఇడ్లీలు, రసుకులు, ఈ నాన్ రొట్టెలు తింటే నాకు నీరసం తగ్గుతలేదు. ఎందుకంటే నేను పనిలోకి వెళ్తున్నాను కదా. అసలు ఈ నాన్ రొట్టెలు ఇవన్నీ తిని పని చేయాలని చేయలేకపోతున్నా. కానీ యాస్మిని నానంటే ఎంతో ప్రేమతోటి ఇది తెచ్చింది నాకు. నువ్వే తినేయమ్మా, నేను అన్నం తినేస్తాను, నువ్వే తినే.
కడుక్కొస్తానా?
తినేయా. నేను మధ్యాహ్నం కూడా పనిలో నుంచి వచ్చిన తర్వాత అన్నం తినలేదు. అమ్మనే కొట్టుకాడికి వెళ్ళమని
ఇదో.
రసకులు తేమని చెప్పాను. నాన్ రొట్టెలు లేవన్నారంట, రసకులు తెచ్చింది. మధ్యాహ్నం అన్నం తింటే జ్వరం వద్దేమోనని భయం వేసి రసకులు తిన్నాను. కానీ అన్నం తినకపోతే నీరసం వస్తుంది.
నాన్న రొట్టెలు తినకూడదా?
తినవచ్చురా, అవి తింటే ఒంట్లోకి పెద్ద శక్తి అయితే చేరడం లేదు. అందుకే అవన్నీ తింటూ మానేసి డైరెక్ట్గా అన్నం తినేస్తున్నాను, నీరసం వచ్చేస్తుంది. సరే ఇదిగో చేపలు శుభ్రంగా కడిగేసుకుని కోసేసుకుని ఇక నూనెలో వేపేటప్పుడే నన్ను కేకే, అర్థమైందా?
అలాగే.
హాయ్, ఈరోజు నైట్ మా అమ్మ పచ్చి పులుసు చేసింది.
పచ్చి పులుసులోకి ఏం వేపుతుంది? ఆ చేపలు వేపుతుంది. అర్థమైందా? యాస్మిని, నువ్వు పొద్దున్న అమ్మ వీడియో తీసేటప్పుడు చక్కగా చెప్పరా, హాయ్ అండి, ఈరోజు మా అమ్మ అన్నం వండేసింది, అన్నంలోకి ఇదిగో ఈ కూర వండుతుంది, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. కారం ఉప్పు వేసుకుంటాం. అయిపోయిన తర్వాత మా అమ్మ మేము స్కూల్కి వెళ్తాక స్నానం చేయాలి కదా, మాకు నీళ్ళు కాగబెడుతుంది. నీళ్ళు కాగబెట్టేసిన తర్వాత అలాగా మేము ఇప్పుడు టిఫిన్ తింటున్నా, అలాగా మీరు ఏదైనా పని చేస్తుంటే అలా చెప్పేయాలి చక్కగా.
నా టిఫిన్ ఎంత?
చేతికి దొరుకుతులే, చేతికి దొరుకుతులే.
అర్థమైందా? దొరకరు పిల్లలు ఇది వరకు. యాస్మిన్ గురించి మళ్ళీ ఇంకో విషయం చెప్తాను చూడండి. ఇల్లు మొత్తం ప్లాస్టింగ్లో అవ్వ క్రితం యాస్మిన్ ఇట్రారు ఒకసారి వెళ్ళరా. ప్లాస్టింగ్లు మొత్తం అవ్వ క్రితం ఏం చేసేవాళ్ళం అంటే, ఇది ఇక్కడ పెట్టేవాళ్ళం కదా గ్యాస్ పొయ్యి, ఈ గదిలో ఇక్కడ పెట్టేవాళ్ళం. అప్పుడు ఇది ప్లాస్టింగ్ అవ్వలేదు. నేను పనిలోకి వెళ్ళిపోతే యాస్మిని ఆదిత్య వీడియోలు తీసేవారు. ఆదిత్య తక్కువ యాస్మిని తీయమంటే ఇంకెక్కడ మిషన్ ఉండేది, మొన్నటిదాకా ఇక్కడ మిషన్ పెట్టేవారు. యాస్మిని వీడియో తీయమంటే పాపం ఒక 2 నిమిషాలు తీసేది. ఒక 2 నిమిషాలు తీసిన తర్వాత చేతులు నొప్పి వచ్చేసేసి కెమెరా ఇది ఇలా పెట్టలేక పాపం ఇది ఎలాగో లేకపోతే అలాగో పెట్టేసేది. అప్పుడు సత్యవతి యాస్మిని అలా కాదమ్మా నా మీద పెట్టి వీడియో తీరంటే యాస్మిని కోపం వచ్చేసేసి ఏం చేసేదంటే, ఇక్కడ మిషన్ ఉండదు కదా, ఈ మిషన్ మీద సెల్లలకు పెట్టేసేసి నేను తీను నేను తీనని మిషన్ మీద సెల్ల ఆగరా, మిషన్ మీద సెల్లెట్టేసేసి బయటికి వెళ్ళిపోయేది అలాగా. ఈ విషయాలన్నీ నాకు సత్యవతి నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత చెప్పేది. నేను సత్యవతి ఆ మాటలని ఎంతసేపు నవ్వుకునేవాళ్ళము. సరే సత్యవతి చేస్తుండే. మంట తగ్గించు, మంట తగ్గించు. దాని మీద ఏదైనా మూత మొత్తం ఆ నూనె అంతా లేచిపోయి ఇట్ల మీద పడిపోయి నానా చిరాకు అయిపోయింది, జిడ్డు అయిపోతుంది.
తగ్గించాను. పడలేసా.
దాని మీద మూత చేసుకోవాలి.